కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక గ్యాస్ సిలిండర్ పింఛన్ తప్ప మిగిలిన సంక్షేమాన్ని గాలికి వదిలేసిందని వైసీపీ విజయనగరం జిల్లా అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు విమర్శించారు. విజయనగరంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. వైసీపీ హయాంలో వ్యవసాయం, విద్య, వైద్య రంగాల్లో సమూల మార్పులు తీసుకురావడం జరిగిందని తెలిపారు. కూటమి ప్రభుత్వం వేల కోట్ల విద్యుత్ భారం ప్రజలపై మోపుతోందని, నిత్యావసర వస్తువుల ధరలు కూడా పెరిగాయని విమర్శించారు.
భర్త చనిపోతే భార్యకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు 200 సుమారు పైచిలుక పెన్షన్లు ఇస్తున్నామని చెప్పి ఇవాళ ఈ ప్రభుత్వం జిల్లా కలెక్టర్ గారి తాలూకా ప్రకటన చూస్తూ ఉంటే, జిల్లా మంత్రుల ప్రకటన చూస్తూ ఉందంటే, గత 6 నెలల కాలంగా చనిపోయిన వాళ్ళందరినీ కూడా మీరు పరిగణలో తీసుకోవడం చూస్తూ ఉంటే మీ పరిపాలన అసలు పారదర్శకమైన పరిపాలన. ఒక వైద్య రంగంలో అవనివ్వండి, ఒక విద్యా రంగంలో అవనివ్వండి, లేదా వ్యవసాయ రంగంలో అవనివ్వండి, ఏవైతే గ్రామీణ వ్యవస్థని ఆర్థికంగా బలోపేతం చేసే వ్యవస్థలు ఉన్నాయో ఆ వ్యవస్థలన్నీ కూడా వాళ్ళు నిర్వీర్యమయ్యే పరిస్థితిని మొదలుపెట్టే కార్యక్రమాలు ఉన్నాయి. విద్యారంగం నిర్వీర్యం చేశారు. ఇవాళ అప్పుడే ప్రైవేట్ విద్యారంగం ప్రైవేట్ పరం అయిపోయింది. మళ్ళీ కార్పొరేట్ వ్యవస్థలన్నీ కూడా మళ్ళీ ముందుకు వచ్చేసాయి. విద్యారంగంలో అనేక సమూలమైన మార్పులు తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న అనేక మార్పుల్ని మీరు పూర్తిగా వాటిని సమూలంగా మీరు మార్పులు చేసుకొచ్చి ఇవాళ పేద ప్రజలకు మళ్ళీ విద్యను అందించే పరిస్థితి నుంచి మళ్ళీ కార్పొరేట్ ధనవంతుడు మాత్రమే చదువుకోగలడు ఈ రాష్ట్రంలో అనే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు.